బైబిల్‌ను తొలిసారిగా తెలుగులోకి అనువాదం చేసింది విశాఖపట్నంలోనే. క్రైస్తవులు పవిత్రంగా భావించే బైబిల్ గ్రంథాన్ని తెలుగులోకి అనువదించడంలో చేసిన కృషికి గుర్తుగా ఆ వ్యక్తి పేరును ఆ గంటకు పెట్టారు. బైబిల్ తొలి తెలుగు అనువాదానికి వేదిక విశాఖపట్నమే. విశాఖ రేవు పట్టణం కావడంతో అక్కడికి వందల సంవత్సరాలుగా వ్యాపారం కోసం అనేక మంది వచ్చేవారు. అలా వచ్చిన వారు తమ వ్యాపారంతో పాటు మతాన్ని కూడా వ్యాప్తి చేసేవారు. ఆంగ్లేయులు కూడా ఇలాగే చేశారు. వర్తకంతో పాటు క్రైస్తవ మత వ్యాప్తి కోసం కూడా బ్రిటిష్ అధికారులు పనిచేసేవారు. వ్యాపారం అభివృద్ధి చెందాలన్నా, మతాన్ని వ్యాప్తి చేయాలన్నా స్థానికులతో కలిసిపోవాలనే విషయాన్ని వారు గమనించారు. అందుకోసం తెలుగును సైతం నేర్చుకున్నారు. తెలుగులోనే మత బోధనలు చేసేవారు. అప్పటికి విశాఖ పెద్ద నగర హోదా కలిగి ఉండేది. అప్పట్లో నిమ్న వర్గాల కంటే అగ్రవర్ణాల వారే క్రైస్తవ పట్ల ఎక్కువగా ఆకర్షితులయ్యేవారు. అప్పుడున్న జమీందారీ వ్యవస్థ కూడా అందుకు కారణం. స్త్రీ విద్య, ఆంగ్ల భాష వారిని ఆకర్షించేవి. 1800 సంవత్సరాల నుంచి క్రైస్తవ మిషనరీలు తాకిడి ఎక్కువైంది. బైబిల్ను తెలుగులో అచ్చు వేయించడం ద్వారా మరింత ఎక్కువ మందిని ఆకర్షించింది. తమ మతాన్ని విస్తరించే అవకాశం ఉందని అప్పటి మిషనరీలు భావించారు. 1805లో విశాఖ కేంద్రంగా ఆంగ్లేయు వర్తక వ్యాపారాలు మొదలయ్యాయి. అదే సమయంలో విశాఖకు వచ్చిన మిషనరీలు కూడా బైబిల్ తెలుగు అనువాదంపై దృష్టి పెట్టాయి. అప్పటి జమీందారుల మద్దతు లభించడంతో మిషనరీలు కార్యకలాపాలు విస్తృతంగా సాగాయి. అందులో భాగంగా ఆగస్టిస్ డేస్ గ్రాంజెస్, జార్జ్ క్రాస్లు విశాఖ వచ్చారు. అక్కడ ఉంటున్న బ్రిటిషు సైనికాధికారులకు ఆరాధన కార్యక్రమమును నిర్వహించేవారు. వారిద్దరూ కొద్ది కాలానికి తెలుగును బాగా నేర్చుకున్నారు. అనంతరం బైబిల్ను తెలుగులోకి అనువదించే కార్యక్రమానికి పూనుకున్నారు. వారికి అప్పటికే విశాఖలో ఉంటున్న టిప్పు సుల్తాన్ సంస్థానంలో ఉన్నతోద్యోగిగా ఉన్న సుబ్బరాయర్ సహాయం చేశారు. అతను క్రైస్తవ మతం స్వీకరించి పేరు మార్చుకుని ఆనంద రాయలుగా మారారు. ఆనంద రాయల్ కన్నడి గుడైన తెలుగు మీద మంచి పట్టుంది. అంతేకాకుండా స్థానిక మండలికం వాడుక పదాలపై మంచి పట్టు సంపాదించారు. దాంతో క్రైస్తవ భక్తి సాహిత్యంలో స్థానిక తెలుగు వాడుక భాషని బైబిల్ అనువాదంలో వినియోగించారు. ఆయన గౌరవార్థం విశాఖ చర్చి గంటకు ఆనంద సునాద్ అని పేరు పెట్టారు. క్రైస్తవ మత గ్రంథం బైబిల్ తెలుగులో అనువాదంపై 200 సంవత్సరాలు దాటింది. అనువాద కార్యక్రమానికి వేదిక విశాఖపట్నంలోని పూర్ణ మార్కెట్ ప్రాంతమే. ప్రస్తుతం ఉన్న సిబిఎం హై స్కూల్ ప్రాంగణాన్ని మిషనరీ గార్డెన్ బంగ్లా అనేవారు. ఇందులోనే గ్రీక్ నుంచి తెలుగులోకి బైబిల్ అనువాదం జరిగింది. ఇది బైబిల్ కొత్త నిబంధన గ్రంథం. ఈ అనువాద ప్రక్రియ అంతా సులువుగా జరగలేదు అని చరిత్ర పరిశోధకులు ఎడ్వర్డ్ పాల్ చెప్పారు.
క్రైస్తవ మిషనరీల తరపున బైబిల్ తెలుగు అనువాద కార్యక్రమం చురుగ్గా చేస్తున్న అగస్టిన్ డేస్ గ్రాంజెస్ 1809, జార్దా క్రాస్ 1810లో మరణించారు. అప్పటికే కొంత భాగం అనువాదం పూర్తయింది. ఆ అనువాదం భాగాలైన మత్తయి, మార్కు, లూకా అధ్యాయాలు పూర్తయ్యాయి. అయితే బెంగాల్లోని శ్రీరాంపూర్లో అన్ని స్థానిక భాషల్లో బైబిల్ను ముద్రించే పనిలో ఉన్నారు. విలియం కేరీ 4 భాగాలుగా ఉన్న అనువాదంలో 3 భాగాలను చనిపోయిన డేస్ గ్రాంజెస్ జార్జ్ క్రాస్ జ్ఞాపకార్థం ముద్రించాలని విలియం కేర్ భావించారు. దీంతో పూర్తయిన 3 అధ్యాయాలు 1812లో విలియం కేరీ ఆధ్వర్యంలోని మిషనరీ ప్రెస్లో ముద్రించారు. ఆనంద్ రాయరే స్వయంగా అనువాదాలను తీసుకుని వెళ్ళి ముద్రించి మళ్ళీ విశాఖకు తీసుకుని వచ్చారు. బైబిల్కి సంబంధించిన కొంత భాగం మొట్టమొదటిసారి తెలుగులో ముద్రణ శ్రీరాంపురం జరిగింది. విశాఖ అనువాదమే బెస్ట్. ఆ అనువాదం లండన్ మిషనరీ నుంచి వచ్చిన గార్డియన్ ఫ్రిటెట్లు మిగతా భాగాన్ని అనువాదం చేయడం ప్రారంభించారు. ఆనంద్ రాయల్ వీరికి కూడా సహాయం చేశారు. వీరు అనువాద కార్యక్రమాలన్నీ ప్రస్తుత నగరంలో ఉన్న LMM London missionary memorial church కేంద్రంగా కొనసాగారు అని ఎడ్వర్డ్ పాల్ చెప్పారు. మరోవైపు బైబిల్ను అన్ని భాషల వారికి అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో British and Foreign Bible Society అనే సంస్థ లండన్లో ఏర్పడింది. బైబిల్ అనువాద పంపిణీ చేసే ఇతర సొసైటీలకు ఈ సంస్థ ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ బ్రిటిష్ సంస్థకు అనుబంధంగా భారత్లో 1811లో కలకత్తాలో బైబిల్ సొసైటీ ఏర్పడింది. ఈ సమయంలోనే పిఠాపురంలోను విశాఖపట్నంలోనూ బైబిల్ తెలుగు అనువాదాలు కొనసాగుతూ వచ్చాయి. 2 అనువాదాలు 1818 నాటికి పూర్తయ్యాయి అని ఆయన వివరించారు. 2 అనువాదాలను కలకత్తా బైబిల్ సొసైటీ ఆమోదం కోసం పంపారు. ఆ ప్రతులను మద్రాసులోని తెలుగు పండితులుగా పేరు పొందిన థామ్సన్ క్యాంప్ బెర్లిన్ పాటు మరో తెలుగు పండితుడికి పంపించారు. వారిద్దరూ విశాఖపట్నంలో గ్రీక్ భాష నుంచి తెలుగులోకి అనువాదమే బాగుందని తీర్మానించారు. వాడుక భాషలో ఉండటం అనేది దీనికి కలిసొచ్చిన అంశం. ఈ ఘనత అంతా ఆనంద రాయల్కే చెందుతుంది. దీంతో విశాఖ ప్రతినే ఎడ్వర్డ్ ప్రిచెల్ట్ ఆధ్వర్యంలో మద్రాసులో ముద్రించారు. అలా 4 అధ్యాయాలతో కూడిన పూర్తి తొలి తెలుగు బైబిల్ అనువాదం విశాఖలోనే జరిగి ముద్రణ మద్రాసులో పూర్తి చేసుకుంది. 1818 నాటి ఈ తెలుగు బైబిల్ వాడుక భాషలో ముద్రణ జరిగిన తొలి పుస్తకంగా చెప్పవచ్చు అని ఎడ్వర్డ్ పాల్ చెప్పారు. అందులోనూ LMM church దానికి నివేదికగా కావటం కూడా చాలా ఆనందంగా ఉందని, అలాగే బైబిల్ తెలుగులో ముద్రణ జరిగి 226 ఏళ్లు పూర్తి చేసుకోవడం కూడా గర్వంగా అనిపిస్తుందని ఎల్ఎంఎం చర్చి కార్యదర్శి సదానంద మోజెస్ అన్నారు. తొలిసారి తెలుగులో ముద్రితమైన బైబిల్ కాపీలు ఇప్పుడు ఎక్కడున్నాయనే విషయంపై ఆయన మాట్లాడుతూ 1818లో బైబిల్ కొత్త నిబంధన మొత్తం రెండు భాగాలుగా ముద్రించడం జరిగింది. అయితే ముద్రణ తర్వాత వాటిని మళ్ళీ 15 ఏళ్ల కిందట విశాఖ లండన్ మిషనరీ మెమోరియల్ చర్చికి తీసుకొచ్చారు. 2005లో ఎల్ఎంఎం చర్చి ఉత్సవాలకు లండన్ నుంచి వచ్చిన డిక్కర్ అనే వ్యక్తి నెదర్లాండ్లో భద్రపరిచిన తెలుగు బైబిల్ను తీసుకొచ్చి చర్చికి బహుమతిగా ఇచ్చారు అని గుర్తు చేశారు. అప్పటికే 185 ఏళ్లు గడిచిన ఆ పుస్తకం లెదర్ బైండ్తో ఉన్న చాలా పాతది కావటంతో పేజీలు చాలా పెళుసుగా తయారయ్యాయి. పేజీ తిప్పితే విరిగిపోతున్న దశలో ఉన్న ఈ ప్రతిని భద్రపరిచేందుకు బెంగళూరులోని థియాలజికల్ కళాశాలకు పంపారు. విశాఖలోని చర్చిలో ప్రస్తుతం ఆ ప్రతి జిరాక్స్ ప్రదర్శనలో ఉంది అని సదానంద్ చెప్పారు. విశాఖలో ముద్రణ లేకపోవడంతో 1818లో తెలుగు బైబిల్ను మద్రాసులో ముద్రించారు. 1860లో పాత నిబంధనలు సహా కొత్త నిబంధన గ్రంథాన్ని విశాఖలోనే ముద్రించారు. 1818 బైబిల్ కొన్ని మార్పులకు గురైన ఇప్పటికీ తెలుగు బైబిల్కు ప్రమాణికంగా దీన్నే వారు తీసుకుంటారు అని తెలిపారు. తెలుగును ఆంగ్లేయులు తెలింగ అని అనేవారు. దానికి ఆధారమే 1812లో అచ్చైన బైబిల్ కవర్ పేజీపై ఉన్న చేతిరాత వాక్యాలు అలాగే ఉన్నాయి. కవర్ పేజీపై ఉన్న చేతిరాత వ్యాఖ్యలు అలాగే తెలుగు అనే పదాన్ని ఇంగ్లీష్లో రాసేటప్పుడు తెలుగా అని రాసేవారు. 1818లో ముద్రించిన కొత్త నిబంధన రెండు సంపూర్ణ పుటాల్లోనూ అదే కనిపిస్తుంది.